K B R news కి స్వాగతం.
చర్చ దానికి ముందు మీ మీ తాలూకా ఛాంబర్లో అటున్న సభ్యులు పె- పెద్దల మంత్రి గారు, మన చీఫ్ విప్ గారు, సభ్యులు మమ్మల్ని పిలిచారు. అక్కడ ఒక సిస్టమ్ని అడాప్ట్ చేశారు. హౌస్లో దీని చర్చ ఎంత టైం ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, మంత్రి గారు ఏం చెప్పినా ఏం మాట్లాడినా మాకు అభ్యంతరం లే. కానీ ఆయన స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఆయన రిప్లై ఇచ్చుకున్నప్పుడు ఏం చెప్పినా పర్వాలే, స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే ఆయన గంట సేపు మ- రెండు ఒంటి గంటన్నరకు మొదలుపెట్టారు. ఏ, ఒకటిన్నరకే నేను అదే చెప్తాను సార్, ఒంటిన్నర చెప్తాను, వన్ థర్టీ చెప్పాను, నేనేం తప్పు చెప్పట్లే, నేను చూశాను టైము. ఎందుకంటే స్పెసిఫిక్గా చీఫ్ విప్ గారు వచ్చి ఇంతే మాట్లాడాలని చెప్తే కాదమ్మా ప్రభుత్వంలో మంత్రికి ఉంటుంది, ఆయన మాట్లాడడం తప్పు కాదు అని ఈ మంత్రి గారు కూడా చెప్పారు, పార్థసారథి గారు కూడా. అది ఆఖరిలో ఆయన గంట సేపు చెప్పుకునే మాకు అభ్యంతరం లేదు. ఎందుకు విషయాన్ని స్టేట్మెంట్ టేబుల్ అయింది, దాని మీద క్షుణ్ణంగా క్లుప్తంగా చెప్పిన తర్వాత ఇటు మెంబర్లు అటు మెంబర్లు మాట్లాడిన తర్వాత మంత్రి గారు ఏదైనా క్లారిఫికేషన్ ఇవ్వండి, గంట సేపు రెండు గంటలు మూడు గంటలు మనం కూర్చుంటాం చెప్పుకుంటాం. అంతేగాని అంతేగాని ఈ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే మరి మీరు సీనియర్ సీనియర్ గారు సభాపతి చేశారు కదా మీరు కూడా, మరి మనోహర్ గారు గౌరవ మంత్రి గారు మంత్రి గారు స్టేట్మెంటే గంట సేపు చెప్తే how it is చెప్పండి. మరి మరి మీరు ఏం చేస్తా మళ్ళీ వచ్చి మీరు ఇంటర్ఫీరెన్స్ ఇంటర్ఫీరెన్స్ అయ్యారంటే ఈ ధర్మ ఈ ధర్మ అది ధర్మ
అయిపోయినండి, అయిపోయింది.
చెప్పాల్సిన క్రమంలో అధ్యక్ష, పాత అనుభవాలు ఎలా ఉన్నాయంటే ప్రతిపక్ష సభ్యులు మాట్లాడి
నేపథ్యంలో గంట ఉండేలాగా అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్.
మేము మాట్లాడుతున్నప్పుడు వాకౌట్ చేస్తున్న సందర్భాలు అనేకం అధ్యక్ష. ఈరోజు అటువంటి ప్రమాదం కూడా ముంచుకొస్తుందని చెప్పి చెప్పాల్సిన అవసరం వచ్చింది.
అంటే గంట సేపు మాట్లాడితే మాకు అభ్యంతరంలే, మాకు మాకు ముందు మీరు చెప్పుంటే మేము గంట కాదు రెండు గంటలకు కూర్చుంటాం. అవే చీఫ్ గారు చెప్తారు కదా రెండు గంటలు కూర్చుని మాకు అభ్యంతరం, మీరు వచ్చి టూ అవర్స్ కూర్చుందాం మాకు మాకు ఇంకా బయట ఇంకా మేము ఏదో అంటే దాన్ని అంగీకరించాం కదా.
అధ్యక్ష, టూ టూ అవర్స్ రూల్ ప్రకారం చెప్పారు స్పీకర్ గారు.
ఇప్పుడు
అయితే నాలుగు గంటలు ఉండొచ్చు, అంతే నాలుగు గంటలు ఉండొచ్చు.
ఎల్ఓపి గారు, సారథి గారు, సారథి గారు, సారథి గారు,
చైర్మన్ గారు చైర్మన్ గారు చెప్పింది గంటల రూల్ ప్రకారం అని చెప్పారు. ఆ రూల్ ప్రకారంలో మాకు మినిస్టర్ గారికి ఎక్కువ సమయం ఇవ్వాలి, మీ అందరికి సమాధానం చెప్పాలి కదా, ఇది ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పాం. రెండు గంటలు అని చెప్పి చెప్పారు చైర్మన్ గారు. చైర్ అది పొడిగి పొడిగించాలంటే పొడిగించాలంటే చైర్మన్ గారు ఇష్టం, పొడిగించాలంటే చైర్మన్ గారు ఇష్టం.
మనం మనం చాంబ మనం ఛాంబర్లో తీసుకున్నది ఆ పార్టీకి ఒక గంట, ఈ పార్టీకి ఒక గంట, Including minister, including L O P.
రూల్ రూల్ ప్రకారం రెండు గంటలు. yes. తర్వాత ఇంకోటి కూడా అన్నారు అధ్యక్ష, మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి కాబట్టి ఆయన అవకాశం ఇస్తే కొద్ది పె- పెంచుకుంటానికి కూడా చెప్పాము అధ్యక్ష.
లాస్ట్లో అంటే
ఆయనకి ఎక్కువ సమయం కూడా కావాలని చెప్పి చెప్పాం మినిస్టర్ గారికి.
అంటే రిప్లైలో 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 కొంచెం సమయం తీసుకోమని చెప్పాం.
స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కాదు, స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కాదు.
సార్ అధ్యక్ష
స్టేట్మెంట్లో ఉపన్యాసాలు చెప్తుంటే
అధ్యక్ష అధ్యక్ష ఈ ఈ అధ్యక్ష సబ్జెక్ట్ మీద మెడికల్ వారు ఏం చెప్పినా వారు ఏం చెప్పినా వారు వర్షం వారి వర్షం చెప్పుకోమండి.
సార్ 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 అమ్మా
మాకైతే అభ్యంతరంలే, మాకైతే అభ్యంతరంలే, మాకైతే అభ్యంతరంలే. మా మేమేం రెండు కమెంట్ ఇవ్వలే, క్షుణ్ణంగా వింటున్నాం కూడా, ఎప్పుడు వింటున్నాం కూడా. ఇంకా ఓపిక నశించి
ఓకే కంటిన్యూ చేద్దాం. ఎల్ఓపి గారు ప్లీజ్
కానీ సబ్జెక్ట్ డివైడ్ అయింది కాబట్టి లేదు సార్ది నో నో కాదు. మీ మీ రెండు కూడా మీరు తప్పు. మన మన సత్వ ఇది మేమేమి ఆపాదించట్లేదు. ముందు మనం అనుకున్న సాంప్రదాయం ప్రకారం ఇంకా అయినప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ అయింది. సమాధానం గంట సేపు చెప్పుకోండి పర్వాలేదు, కానీ ఇది కాదు. ఏంటి ఈ దాంతోపాటు కొన్ని స్టేట్మెంట్ కన్ఫర్మ్ అవ్వలే కదా, ఆ స్టేట్మెంట్ కన్ఫర్మ్ అవ్వకుండా దాన్ని ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్, నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి ప్లీజ్. డే డివైడ్ అవుతూ ఏంటి మరి డివైడ్ అవ్వకపోవడం ఏంటి?
స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు, ఆయన ప్రసంగం ఏం చెప్తున్నారు?
స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు? స్టేట్మెంట్ ఈ స్టేట్మెంట్ తమరు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది, తమరు ఇచ్చిన స్టేట్మెంట్ మాది ఉంది, దీనికి అనుగుణంగా క్షుణ్ణంగా
స్టేట్మెంట్ రికార్డు ఇదిగో.
ప్లీజ్ ప్లీజ్
టూ అవర్స్ మంత్రి గారు ఇష్టం వచ్చిన టైం తీసుకోండి, మాకు అభ్యంతరం లే. కానీ ఓపిక మా సభ్యులు ఏం చెప్తారో ఈ సభ్యులు ఏం చెప్తారో విని దానికి సమాధానం చెప్పాలి కదా. నేను కాదండి అధ్యక్ష, నాకు కాదు, అది కాదు.
please
మీరు మీరు వచ్చి వ్యక్తిగతమైన ఆరోపణలు కాదండి, కాదండి. ఏంటి సబ్జెక్ట్ ఎవరైనా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష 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 విషయం విషయం మాట్లాడే పర్వాలేదు.
ప్లీజ్ మంత్రి గారు అయిపోయినండి. ఎల్ఓపి గారు చెప్పాను, మళ్ళీ చెప్తారు. మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
స్టేట్మెంట్ మీరు రిప్లై ఇచ్చినప్పుడు మాట్లాడండి. మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు స్టేట్మెంట్ కన్ఫర్మ్ అయ్యి ఆయన ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి ముఖ్యమంత్రి గారి గురించి వాటి గురించి ఇప్పుడు ఈ ఈ సందర్భం కాదు. మీరు సమాధానం చెప్పినప్పుడు కంపారిజన్ చేస్తున్నప్పుడు ఈ ఈ స్టేట్మెంట్లో స్టేట్మెంట్ రాయండి, స్టేట్మెంట్లో రాయండి, ఆ పేరు రాయండి, అయితే రాయండి, ఆ స్టేట్మెంట్ రాయండి.
ప్లీజ్ ప్లీజ్
ఏ రాజకీయ నేపథ్యం అండి? ఏంటి రాజకీయ నేపథ్యం? ఏ ఏ చంద్రబాబు చంద్రబాబు చంద్ర చంద్రబాబు నాయుడు
చెప్పకుండా ఎట్లా ఉంటారు? What is the statement? మంత్రి గారు ఎక్కడ డివియేట్ అయ్యారు? మంత్రి గారు మంత్రి గారు పొరపాటు కూడా డివియేట్ కాలేదు. దీని వెనక రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టే మీరు ఈ అంశాన్ని తీసుకొచ్చారు సభలో.
మనోహర్ గారు ప్లీజ్ ప్లీజ్
చెప్పండి. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఏ రోజైనా ఈ ఈ జ్ఞాపకం వచ్చిందా ఈ కళాశాల పెట్టాలని? అవన్నీ కూడా మనం మాట్లాడి మాట్లాడతాం, కానీ మేము చెప్పాలా? అది కాదు కదా, అది అది తప్పు కదా.
మీరు మాట్లాడే మాట్లాడండి
అది అది సందర్భం బట్టి తమరు మాట్లాడతారా?
please please
మేము మా సభ్యులు మాట్లాడతాం, మీరు మాట్లాడు మాట్లాడతాం.
స్టేట్మెంట్ లో ఉన్నది
రాజ స్టేట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి పేరుందా?
స్టేట్మెంట్లో జ- జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఉందా?
జగన్మోహన్ రెడ్డి పేరుందా? జగన్మోహన్ రెడ్డి పేరుందా?
స్టేట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి గురించి ఉందా?
పేరుందా? పేరుందా స్టేట్మెంట్లో? రాయండి, రాయండి, అడుగుతున్నారు, రాసి మాట్లాడండి. అదే అది కాదు కదా, మాకెందుకు ఇష్టం లేదు?
Please please
మీ మేము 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 ఒత్తిడి చేయడం వల్ల ఇది వచ్చింది అధ్యక్ష. మా ఒత్తిడి వల్ల ఇది ఇది వచ్చింది ఈ సబ్జెక్ట్. మా ఒత్తిడి వల్లే ఈ చర్చ జరుగుతుంది. దయచేసి దయచేసి మీరు కంప్లీట్ చేయండి. మీ తాలూకు స్టేట్మెంట్ స్టేట్మెంట్ వరకు ఉండి కంప్లీట్ చేయండి. తర్వాత మా సభ్యులు మారుతారు, తర్వాత ఆ సభ్యులు మారుతారు. అలా అయిన తర్వాత అప్పుడు సమాధానం మీ ఇష్టం ఏం చెప్పుకున్నా అభ్యంతరం లేదు. ఏం రాజకీయ ఉపన్యాసం మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ ఈ స్టేట్మెంట్లో స్టేట్మెంట్లో రాజకీయ ఉపన్యాసం చెప్పడానికి మేము మాత్రం protest చేస్తాం.
please please
ఇంకోసారి ఇది జరగకూడదు అనేది మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాం.
ఓకే.
విషయం చెప్పడం జరిగింది అధ్యక్ష. పీపీపీ మోడ్ వల్ల నాలుగు వందల ఇరవై సీట్లు కాస్త ఆరు వందల ఇరవై ఐదు సీట్లు అవుతాయి. పీపీపీ మోడ్లో వెళ్ళడం వల్ల విద్యార్థులకి అదనంగా రెండు వందల సీట్లు ఇంటేక్ ఉంటే పదిహేను సీట్లు అధిక అదనంగా వస్తున్నాయి. విద్యార్థులకి ఏ రకమైన నష్టం లేదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారమే ఉంటుంది కాబట్టి కొత్తగా వచ్చే నష్టం లేదు. అదేవిధంగా పేదలకి మెరుగైన వైద్యం అందించడం కూడా ఎటువంటి నష్టం లేదు. అదేవిధంగా ఎవరికి దారాదత్తం చేయట్లేదు. యాజమాన్య హక్కులు పూర్తిగా ప్రభుత్వం వద్దే ఉంటాయి. పర్యవేక్షణ కూడా ప్రభుత్వం వద్దే ఉంటుంది. నిరంతరాయ సేవలు అందించడం కోసం తీసుకొచ్చిన విధానం ఇది. కేంద్ర ప్రభుత్వం కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ అవలంబిస్తున్న విధానమే కానీ కొత్తగా ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం కాదు అధ్యక్ష. దీని వెనకల ప్రధాన ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన విద్యని పేద విద్యార్థులకు అందించే లక్ష్యం, అదేవిధంగా మెరుగైన వైద్యాన్ని పేదలకి అందించే లక్ష్యంగా ఇది తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించిన ప్రతి అనెక్జర్ని ఏ రకంగా అనే విషయాన్ని కూడా పూర్తిగా దీంట్లో గౌరవ సభ్యుల అక్కడ యాభై ఏడు లక్షలు ఫీజు అని అంటే నేను మాట్లాడాల్సి వచ్చింది అధ్యక్ష, వాస్తవం చెప్పాల్సి వచ్చింది రన్నింగ్ కామెంటరీ ఇవ్వడం వల్ల. అదే తప్పిస్తే ఏ రకంగా ఏదే కాలేదు. మీరు దీంట్లో వా పూర్తిగా వివరాలు ఉన్నాయి. దానికి సంబంధించిన వివరాలని కూడా అనెక్జర్లో ఇవ్వడం జరిగింది. పూర్తిగా మీరు చూసిన తర్వాత మాట్లాడవచ్చు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Kumbha Ravibabu గారు, రవిబాబు గారు టెన్ మినిట్స్, మీ మీ టెన్ మినిట్స్
అవును, కొంచెం టైం ఇవ్వండి అధ్యక్ష. అధ్యక్ష కొంచెం టైం ఇవ్వాలి, important subject.
every member is ten minutes. ఒకవేళ మీరు ఎక్స్ట్రా తీసుకుంటే మీ మెంబర్ తగ్గుద్ది.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
పది నిమిషాల్లో మీరు కంక్లూడ్ చేయండి.
అధ్యక్ష, దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
జోహార్ జోహార్.
ఆరోగ్యశ్రీ అంటేనే ఆరోగ్యశ్రీ అంటేనే.